శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు ఆంధ్ర మహాభారతం ప్రారంభంలో నన్నయ్య గారు మహాభారతము తెలుగులో అనువదించడం అంటే సామాన్య విషయం కాదయ్యా అని రాజరాజ నరేంద్రుడితో చెప్తారు. ఎంత గజీతగాడైనా కానీ సముద్రాన్ని ఈదరి నుంచి ఆ దరి వరకు ఈదడం సాధ్యం కాదు. అలాగే ఆకాశాన నక్షత్రములన్నీ లెక్కించడం అసాధ్యము. అలాగే మహాభారతము తెలుగులో అనువదించాలంటే దేవతల అనుగ్రహం ఉండాలా అని చెప్పని ఆయన దేవతలను ప్రార్థిస్తారు. హరిహరాజ గజాననార్క షడాస్య మాతృ సరస్వతి గిరిసుతాధిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. నన్నయ్య గారు మహాభారతం తెలుగులో రచించే ముందు ఆయన దేవతల్ని ప్రార్థించారు. హరి శ్రీమన్నారాయణుణ్ణి, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, షడాస్య ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతారిక పార్వతీదేవిని, రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించారు. తదుపరి మహాభారతాన్ని ఎవరైతే సంస్కృతంలో రచించారో వేదవ్యాస భగవాను ఆయన ప్రార్థిస్తారు. భారత భారతీ సుభగ చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనతున్నకు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశో విరాజుతున్. పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు వేదవ్యాస భగవానుడు ఆయన అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని కటాక్షించి శాశ్వత శివ సాన్నిధ్యాన్ని ప్రసాదించే అత్యద్భుతమైన పంచమవేదన మహాభారతాన్ని సంస్కృతంలో రచించారు. ఆయన్ని కూడా ప్రార్థించి మహాభారతాన్ని తెలుగులో అనువదించారు నన్నయ్య గారు. మహాభారతం యొక్క గొప్పతనం గురించి నన్నయ్య గారు వివరణ చేస్తూ ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మదిగుని ఆడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసి భారతంభు. మహాభారతాన్ని మించిన ధర్మశాస్త్రం లేదని ధర్మ కోవిదులు కొనియాడారు. మహాభారతమే ఒక నీతి శాస్త్రమని నీతి కోవిదులు కొనియాడారు. మహాభారతం ఇతిహాసం అంటే యథార్థగాథ అని ఇతిహాసకులు కొనియాడారు. అన్ని పురాణాల కన్నా మహాభారతమే గొప్పదని పౌరాణికులు కొనియాడారు. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని సాక్షాత్తు ఆ విష్ణు అంశ అయిన వేదవ్యాస భగవానుడు మనకు మహాభారతాన్ని అందించారు. దానిని తెలుగులో కవిత్రయము నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు ఆంధ్ర మహాభారతంగా రచించి తెలుగు వారందరూ కూడా లబ్ధి చేకూర్చారు. నన్నయ్య గారు ఆది పర్వాన్ని ఎలా ప్రారంభించారు అనేది రేపటి రోజు మనం అద్భుతంగా వివరణ చేస్తాము. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.